హాయ్ అండి, welcome to our channel. చూసారా ఈ రోజు ఎలా ఉందో, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ చేసినా మీ ముందుకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. చూద్దామా? ఇలాంటి టిష్యూ పేపర్లు 2 ఉంటే చాలండి. ఇవి 4 మడతల్లో ఉంటాయి కదా, ఇలాంటివి 2 టిష్యూ పేపర్లను అయితే తీసుకోవాలి. చూసారా, ఇలాంటి 2 టిష్యూ పేపర్లతో చక్కని మనకు అందమైన రోజా అయితే తయారైపోతుందండి. మరి దాని ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి, అలా వీడియోలకైతే వెళ్ళిపోదామా, చూసేద్దాం. ఇలా రౌండ్గా ఉన్నది ఏదైనా కూడా తీసుకొని ఇలా రౌండ్స్ అయితే గీసుకోవాలండి. ఒక టిష్యూలో 4 రౌండ్లు అయితే వస్తాయి. ఇలా అన్నింటినీ 4 రౌండ్లని 2 టిష్యూ పేపర్లు 4 4 8 రౌండ్స్ వస్తాయండి. వాటన్నింటినీ తీసుకొని ఇలా రౌండ్ చేసుకొని వీటిని మనం ఎలా మార్క్ చేసామో దాన్ని కత్తెర సహాయంతో అయితే ఇలా మనము ఎలా గీసామో అలా కత్తిరించుకోవాలి. ఇలా 2 టిష్యూలలో కత్తిరించేసుకొని ఇలా రౌండ్స్ అయితే వస్తాయి కదా, ఇలాంటి రౌండ్స్ని ఇప్పుడు మనము ఒక స్కెచ్ పెన్తో మనము ఎలా వేయాలో చూద్దాము. చూడండి, ఇలా మార్కింగ్ ఒక పేపర్కి వేస్తే చాలండి, 4 టిష్యూ పేపర్లకు కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇలా మనము రౌండ్స్ అయితే వేసాక బాటిల్లో వాటర్ అయితే తీసుకొని ఇలా స్ప్రే చేయాలి. ఇలా స్ప్రే చేశాక మనము ఈ టిష్యూ పేపర్లని బాగా ఆరనివ్వాలండి. ఇలా మనము స్కెచ్తో మార్క్ చేసాక వాటర్తో స్ప్రే చేయాలి. స్ప్రే చేసి ఇలా ఆరబెట్టేసుకోవాలి. ఇవి బాగా ఆరిన తర్వాత మనం లేయర్లను అయితే తీయాలి. ఒక్కొక్క రౌండ్లో 4 లేయర్లు అయితే ఉంటాయి. ఆ 4 లేయర్లని వేరు చేసేసుకొని చూడండి, ఇలా వేరు చేయాలి. 4 లేయర్లు ఉంటాయి. అలా తీసేసుకుని ఇలా బాగా ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్నాక ఇప్పుడు మనము ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, డిస్పోజర్ గ్లాస్, అలాంటి గ్లాస్ని అయితే తీసుకోవాలి. ఇలా మనము చూడండి, ఫస్ట్ దానికి గమ్ పెట్టకూడదండి. గమ్ పెట్టకుండా ఇలా అయితే ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేయాలి, చూస్తున్నారా? ఇలా ఫోల్డ్ చేశాక సెకండ్ లేయర్కి మాత్రం అప్పుడు గమ్తో అంటించుకుంటూ రావాలి.
అప్పుడు మనము గమ్తో అంటించాలండి. ఇలా చూడండి, ఫస్ట్ లేయర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము గమ్ము తీసుకొని గమ్మును చివర్లకు ఉంటుంది కదా, ఎక్కడైతే మడతలు ఉన్నాయో అక్కడ గమ్ తీసుకొని గమ్ అంటించుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఒక్కొక్క దాన్ని ఇలా ఫోల్డ్ అయితే చేసుకుంటూ అతికించుకుంటూ ఫస్ట్ అంటించిన గ్యాప్లో ఉంటుంది కదా, ఆ గ్యాప్లో వీటిని అంటిస్తూ రావాలి. తర్వాత మరలా కూడా వీటికి గ్యాప్లో మళ్ళీ ఇంకొక లేయర్ అంటించుకుంటూ రావాలి. ఫ్లవర్స్ ఎలా ఉంటాయో అలా అయితే అంటించుకుంటూ రావాలండి. చూసారా, ఇలా ఎక్కడైతే గ్యాప్ ఉంటుంది కదా అలాంటి చోట ఇలా అంటించుకుంటూ రావాలండి. చూస్తూ ఉన్నారా, ఇలా ప్రతి దాన్ని కూడా ఇలా అయితే ప్రతి ఒక్క మనం ఎన్ని అయితే కట్ చేసుకున్నామో అన్నింటినీ కూడా ఇలా అతికించుకుంటూ రావాలండి. చూస్తున్నారా, ఇలా అంటించుకుంటూ రావాలి. చూసారా, చూస్తున్నారా ఎలా ఉంది మరి చూడండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము గ్లాస్ని అయితే బయటకు తీయాలి. చూసారా, ఇలా అయిన తర్వాత ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి, అవి కూడా అంటిద్దామని మరలా మొదలైతే పెడుతూ ఉంది. చూడండి, ఎన్ని ఉన్నా మనం ఎంత పెద్దది కావాలంటే అలా కూడా అంటించేసుకోవచ్చండి. చూసారా, మరలా ఇంకా కొన్ని ఉన్నాయని మరలా అంటిస్తూ ఉన్నాం. ఇలా అంటించేయాలి. ఇది మా అమ్మాయి చేస్తున్నప్పుడు నేను తీసిన వీడియో అండి. చూసారా, ఇలా అన్నీ అంటించేసాక ఇప్పుడు మనము గ్లాస్ ఉంటుంది కదా, ఆ వాటర్ గ్లాస్ని మనము తీసేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ గ్లాస్కి మనము అంటించేటప్పుడు గమ్ వేయలేదు కదా, ఈజీగా అయితే ఊడొస్తుందండి. ఇలా అన్నీ అంటించేసుకోవాలి. అంటించేసుకోవాలన్న తర్వాత మనము ఇప్పుడు గ్లాస్ను బయటకు తీస్తే ఒక రోజ్ ఫ్లవర్ అనేది బయటకు వస్తుంది. చూడటానికి ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎప్పుడైనా ఎవరైనా బంధువులు అలా వస్తున్నప్పుడు ఇలా మనము టేబుల్ పైన డెకరేట్ చేసుకోవటానికి, ఏదైనా ఫంక్షన్స్కి తయారు చేసుకోవటానికి చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, రోజ్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. నచ్చినట్లయితే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you for watching. చూడండి ఎంత ముద్దుగా ఉందో, చూస్తున్నారా? చాలా చాలా బాగుంది కదా.